Preview, preview.
Mahabubabad జిల్లా కురవి డోర్నకల్ మండలంలోని మొలకలపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాలని ప్రభుత్వ విప్ డాక్టర్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతును రాజు చేయాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్, ఏపీఎంలో దుర్గారావు, కొండా పాపయ్య తదితరులు ఉన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల గారు మరి పదివేల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో పంట కోతలు స్టార్ట్ కాకముందే కే కేంద్ర కొనుగోలు కేంద్రాలని ప్రారంభించమని ఆదేశాలు ఇవ్వడం ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చాలా అదృష్టం. అదేవిధంగా గత ప్రభుత్వం చేసినట్టు కింటాకు పది కిలోలు తరుగు లేకుండా, అదేవిధంగా ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ రైతులు బాధ్యతలు తీసుకోకుండా, మరి కాంటా అయిన తర్వాత పది రోజుల్లోపే వారి వారి ఖాతాల్లో అమౌంట్ పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గత ప్రభుత్వం మరి తరుగు పేరు మీద ఎనిమిది కేజీలు పది కేజీలు తీసేది, ట్రాన్స్పోర్ట్ రైతులే తీసుకుపోయి రైస్ మిల్లుల దగ్గర పడిగాపులు కాల్చేది. అదేవిధంగా అక్కడ రైస్ మిల్లుకు చేరిన ధాన్యం ఆరు నెలల దాకా కూడా వాళ్ళకి క్యాష్ పడని పరిస్థితి ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారం పది రోజుల లోపే వారి ఖాతాలో అమౌంట్ పడతా ఉన్నాయి. సన్నాలకు బోనస్ కూడా ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తున్నాం. దళారుల ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి గింజను కొనుగోలు చేసి మళ్ళీ సన్న బియ్యాన్ని మళ్ళీ అదే ప్రజలకు, పేద ప్రజలకు పంచే కార్యక్రమం మహత్తరమైన కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు తీసుకెళ్తున్నందుకు.